Periods miss అయిన వెంటనే గర్భ పరీక్ష చేసుకోవాలని, గర్భం నిర్ధారణ కాగానే తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించాలన్నారు. గర్భధారణ మొదటి దశలోనే ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేయించుకోవడం ద్వారా గర్భం యుటరస్లో ఉందా లేదా వేరే చోట ఏర్పడిందా అనే విషయాన్ని గుర్తించవచ్చని వివరించారు. ఒకసారి గర్భం సురక్షితంగా ఉందని నిర్ధారణ కాగానే ప్రతి నెల వైద్యుడి సలహా మేరకు చికిత్స తీసుకోవాలని gynecologist Dr. Shailaja సూచించారు. గర్భం అని తెలిసిన వెంటనే anemia, thyroid, sugar, blood group వంటి రక్త పరీక్షలు చేయించుకోవడం అత్యవసరమని చెప్పారు. స్కాన్ల విషయానికి వస్తే మొదటి స్కాన్ తర్వాత NT scan, TIFFA scan, growth scan వంటి ఆరు ప్రధాన పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలని సూచించారు. గర్భిణీలు పొట్టనొప్పి, అధిక రక్తస్రావం, వాంతులు, కంటి చూపు సమస్యలు, చేతులు కాళ్ళవాపు వంటి సమస్యలు ఎదురైతే ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ను సంప్రదించాలని ఆమె తెలియజేశారు.
హలో అండి, నా పేరు Dr Shailaja. నేను Rajam ఏరియా హాస్పిటల్లో గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ప్రెగ్నెన్సీ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎవరికైనా పీరియడ్ మిస్ అయిన వెంటనే ఇంట్లో చేసుకోవాలి. ఇంట్లో అయినా వెంటనే మీ హాస్పిటల్కి వెళ్ళైనా ప్రెగా న్యూస్ టెస్ట్ చేసుకోండి. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే డైరెక్ట్గా డాక్టర్ని కన్సల్ట్ చేసి మీరు ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా మంచిది. డాక్టర్ని కన్సల్ట్ చేసిన వెంటనే స్కాన్ ఖచ్చితంగా చేయించుకోవాలి. ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా స్కాన్ చేయించుకోవాలి. స్కాన్ చేయించుకున్నాక అది ఇంట్రా యూట్రైన్ ప్రెగ్నెన్సీనా ఎక్స్ట్రా యూట్రైన్ ప్రెగ్నెన్సీనా కన్ఫర్మ్ చేశాక దాన్ని బట్టి మీరు ఫర్దర్గా ఎవ్రీ మంత్ రెగ్యులర్గా చెకప్లు చేసుకుని ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. ఎవ్రీ మంత్ బ్లడ్ టెస్ట్లు ఖచ్చితంగా చేయించుకోవాలి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే anemia, thyroid test, sugar test, blood group screening ఖచ్చితంగా చేయించుకోవాలి. దాన్ని బట్టి రెగ్యులర్ నార్మల్గా రొటీన్ ఫుడ్ అన్నీ తీసుకోవచ్చు. డిపెండింగ్ అపాన్ the scan బట్టి మీ డాక్టర్ ప్రికాషన్స్ చెప్తే దాన్ని మీరు ఫాలో అయితే సరిపోతుంది. Early as pregnancy first scan at the age of 7 weeks of gestation age, సెకండ్ది NT scan చేయించుకోవాలి 11 to 14 weeks మధ్యలో. థర్డ్ TIFFA scan ఖచ్చితంగా చేయించుకోవాలి 18 to 22 weeks మధ్యలో చేయించుకోవాలి. నెక్స్ట్ గ్రోత్ స్కాన్ అనేది 28 నుంచి 32 వీక్స్ మధ్యలో ఖచ్చితంగా ప్రతి ఉమెన్ ప్రెగ్నెంట్లో మినిమం స్కాన్లు చేయించుకోవాలి.